తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో రైతు రుణమాఫీ ప్రకటించడం జరిగింది. ప్రతి కుటుంబానికి కూడా రెండు లక్షల రూపాయలు. మా గ్రామంలో రైతులందరూ కూడా లక్ష రూపాయల రుణమాఫీ కింద కొంతమంది రైతులు అయింది, లక్షన్నర కింద కొంతమంది అయింది. రైతులందరూ కూడా చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఈ పెట్టుబడి సమయంలో ఈ రుణమాఫీ అందింది. వాళ్ళల్లో వాళ్ళ వారి ఇళ్లల్లో ఒక పండగ వాతావరణం ఉంది. గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయలని నాలుగు విడతలుగా వేసింది. ఆ నాలుగు విడతలుగా వేసినప్పుడు కూడా నాలుగు పావలాలు వేస్తే వడ్డీకే సరిపోయింది. రెండు వేల పద్దెనిమిది తర్వాత రుణమాఫీలో రెండు వేల పద్దెనిమిదిలో రుణమాఫీ ప్రకటించి రెండు వేల ఇరవై మూడులో ఇవ్వటం జరిగింది. అది కూడా నలభై శాతం మందికే ఇచ్చారు. చాలామంది రైతులు రుణమాఫీ గాక ప్రకటించిన కాడి నుంచి అసలు కంటే వడ్డీయే రెండు రెట్లయింది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు చొరవ తీసుకొని, భట్టి గారు ఆర్థిక శాఖ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి గారు అందరూ కూడా క్యాబినెట్ మొత్తం కూడా చొరవ తీసుకొని ఒకే దఫా లక్ష రూపాయలు రుణమాఫీ చేయడంతో ప్రతి ఒక్క రైతు కూడా ఆనందంగా ఉన్నాడు. రెండు లక్షల రుణమాఫీ కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రతి రైతు కుటుంబంలో కూడా సంతోషంగా ఆనందంగా పెట్టుబడికి ఒకేసారి వచ్చింది, వడ్డీలు కట్టకుండానే ఆనందంతో పండగతోనే సంబరాలు జరుపుకుంటున్నారు. ఆ సంబరాల్లో భాగంగా రైతులందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యి ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు ఆ క్యాబినెట్ సహచరులందరికీ కూడా పాలాభిషేకం చేయటం జరిగింది. వారికి రైతుల తరపున మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. మునుముందు కూడా ప్రభుత్వం రైతుకి ఇదే విధంగా ప్రోత్సాహాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.